అండ్ ఇప్పుడు ఈ బోనాల పాటల్లో కూడా నువ్వు రాజేంద్ర దగ్గర ఒక పాట పాడినావు, అది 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 నేను విన్నా, కాకపోతే నాకు నోటికి లేదు.
ఆ పాట నేను రాసుకున్నాను.
నువ్వు రాసిందా? ఒక్కసారి పాడు.
బొట్ల బొట్ల బోనము కుండా మా తల్లి ఎత్తుకొచ్చే ఊరు వాడా, ఏటేటా బోనాలంట మా తల్లి ఎదుర్కోళ్ళు ఇచ్చారంట. బొట్ల బొట్ల బోనము కుండా మా తల్లి ఎత్తుకొచ్చే ఊరు వాడా, ఏటేటా బోనాలంట మా తల్లి ఎదుర్కోళ్ళు ఇచ్చారంట. కోడి పుంజలట కళ్ళు సాకలట డబ్బు దరువులతోటి పోత రాజులాటంట. బొట్ల బొట్ల తల్లి బొట్ల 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 బోనము కుండా మా తల్లి ఎత్తుకొచ్చే ఊరు వాడా. ఇది నేనే రాసుకున్నాను.
సూపర్ సూపర్. నువ్వు రచయిత కూడా బాగుంది నీలో, ముఖ్యంగా అంటే ఆ పల్లె పదాలతో సింపుల్ సింపుల్ భలే అల్లేస్తున్నావు నువ్వు, మంచిగా ఉంది.
Thank you thank you.
అంటే ఈ పాటల ప్రయాణంలో ఇవన్నీ విని విని ఎవరన్నా పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్లు చేసిన వాళ్ళు ఉన్నారా, బాగా పాడుతున్నారా మంచిగా అని
పెద్ద పెద్దోళ్ళు అంటే నేను వాళ్ళకి వరకు తెలియదు అని నేను అనుకుంటా. అంటే నేను ఎవరైనా అట్నే అంటా, అంటే నేను తెలియదేమో అని అనుకుంటా నేను.
అనుకుంటావు? నువ్వు మామూలుగా నువ్వు ప్రభలాగుంటావు, నువ్వు మామూలుగా ప్రభలాగుంటావు, నువ్వు నీలాగుంటావు.
నువ్వెందుకు తెలియదురా అంటారు నన్ను. నేను తెలుసా వీళ్ళకంటే, అయ్యో ఎందుకు తెలియదు అని అంటారు అట్లా.
అంటే నువ్వు సడన్ గా ఊరికి వెళ్ళినప్పుడు లేదా వేరే ఊరికి వెళ్ళినప్పుడు సెల్ఫీలు అడుగుతున్నా గుర్తుపట్టి అడుగుతారు చాలా మంది, అది ఎట్లా దాన్ని ఎట్లా స్వీకరిస్తుంటావు?
ఏ మా సెల్ఫీలను మామూలుగా దిగమని చెప్తా. అంటే నేను ఆ నేను సెలబ్రిటీ అని ప్రౌడ్గా ఫీల్ గాను, దిగడానికి నేనే నామోషిగా ఫీల్ అవుతాను నిజానికి.
అరే నన్ను అడుగుతురు.
ఆ నేను అట్లనే అనుకుంటాను. నన్ను అడుగుతారండి ఏంది అని కాకుండా, అంటే ఇయ్యొచ్చా అంటే ఒక డైలమా ఉంటది మనకు.
ఓకే,
నేను పెద్ద ప్రౌడ్గా ఫీల్ గాను కాబట్టి ఇంకా అదొకటి అనిపిస్తుంది నాకు.
అవును. అంటే over night over night celebrity అయ్యే అవకాశాలు ఈ సోషల్ మీడియా ద్వారా వచ్చినాయి. ఒక పాటతో హిట్ అయిపోతే ఇంకా చాలా ప్రౌడ్గా రూడ్గా హలో ఇట్లా అనేటోళ్ళు ఉంటారు. సో అట్లా ఇప్పుడు నీకు బాగా అంటే ఈ ఫీల్డ్ని చూస్తున్నావు కదా, ఈ ఫోక్ ఫీల్డ్లో నీకు బాగా నచ్చిన ఫిమేల్ సింగర్ ఎవరు నువ్వు కాకుండా?
నాకు నేనే ఇష్టం. నువ్వు చాలా మంది ఉన్నారు అన్న, మరి ఎంతమంది పేర్లు అని చెప్తాం. ఆ పేరు పేరు టెలికాస్ట్ అయిన తర్వాత నా మీద ఆమె బాగానే ఇష్టం అంటే ఎవ్వరు, నాకు నేనే ఇష్టం.
అచ్చా, సూపర్, మంచి సమాధానం, లొల్లి లేకుండా.
మరి అంతే, నాకు నేనే ఇష్టం. మరి
రచయితలు ఎవరు ఇష్టం? ఈయన ఈ అన్న బాగా రాస్తాడు పాటలు అని, మాటల తిరుపతి.
మాట్లాడన్నా తిరుపతి అన్న
ఆయన పాటలు ఏమైనా వాడతావు అంటే రికార్డింగ్ కాదు
అంటే ఇప్పుడు అన్న ఛానల్కి అయితే వాళ్ళు అన్ని కవర్ అయిపోయినాయి, ఒక సై టీవీ తప్ప.
అంటే నువ్వు విని అంటే నువ్వు పాడితే ఇప్పుడు అది కూడా కవర్ అవుతాయేమో.
అంటే వస్తుంది అమ్మా, మేబీ వస్తుండొచ్చు కానీ ఇంకా రాలేదు.
ఇక్కడ తిరుపతి అన్న పాట ఏదైనా వాడు కవర్ అవుతుందేమో అంటున్నాను. నీకు వచ్చిన పాట ఒకటి పాడితే రేపు కవర్ అవుతుంది కావచ్చు అది.
thumparla thumparla vana పడుతుంది, ఒర్రె పోతుంది, ఒర్రెల వాడి బర్రె పోతుంది, బర్రె జడ లెక్క ముర్రు పాల కానీ దుడ్డ బర్రుతుంది. బర్రెను మర్రయ్యవో ఓ ఎర్ర మల్లయ్య, ఇర్రే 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 అని బర్రెను మర్రయ్యవో, బర్రెను మర్రయ్యవో ఓ ఎర్ర మల్లయ్య, ఇర్రే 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 అని బర్రెను మర్రయ్యవో జర్రా.
Super super super.
Thank you
ఏ పాట కా పాట అసలు ఇరగదీస్తున్నావు నువ్వు.
thank you.
అంటే సాధనలోనే ఉంటుంది ఏదైనా సక్సెస్. అంతకుముందు బాగా ప్రాక్టీస్, అంటే పాటే ప్రాణంగా బతికినావు నువ్వు బాగా. ఏదైనా చెల్లి, అంటే ఈ ప్రయాణంలో అసలే కళాకారుల జీవితాలు గాలిబుడగ లాంటివి, ఒకసారి లేస్తాం ఒకసారి పడతాం.
అవును అవును
అట్లా కాకుండా వ్యక్తిగత భేషాలకు పోకుండా పరిపూర్ణంగా నీ పాట నీ పని ఏదో, ఏం పని పాట లేదా అంటారు, పాటే నా పని అన్నట్టుగా, ఆ పాట కోసమే పుట్టినట్టుగా తెలంగాణ తెలంగాణ చాలా గొంతుల్ని అన్నది.
అవును
ఈ నేల మీద పోరాట గొంతులు ఉన్నాయి, ఆ జానపద గొంతులు ఉన్నాయి, చాలా ప్రాణం పోస్తుంది, కళలకు ప్రాణం మన నేల.
అవును.
ఆ నేల మీద వేల ఏళ్ళ గొంతుల చరిత్రలో నువ్వు నీకంటూ ఒక పేజీని ఏర్పరచుకున్నావు. ఇంకా ముందు అట్లనే అట్లనే ఉండాలని, నువ్వు ఇంకా ముందు కొనసాగాలని, మంచి మంచి పాటలు ఇంకా ప్రజలను ఆనందపరిచేటివి, ప్రజలను ఆలోచింపజేసే పాటలు కూడా నీ దగ్గర రావాలని కోరుకుంటున్నా. ఒక జానపదమనే కాదు, తను ఏ పదమైనా పల్లె పదమై ఆ ప్రజల పదమై ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజంగా ఇవాళ Mana Telanganam ఛానల్కి వచ్చి నువ్వు నీ విలువైన సమయాన్ని ఇచ్చి నీ పాటలు ఏంటివి, నీ అంటే నీ నీ పోకడ ఎట్లా ఉంది అని తెలియజేసినందుకు నిజంగా ధన్యవాదాలు రా.
Thank you అన్న, thank you so much. నాకు ఇష్టమైన ఒక మంచి అంటే రెండు లైన్ల పాటతో నేను ఏం చేస్తా, ఇంత మంచి పాటలు మళ్ళీ పాడించి మళ్ళీ మెమరీస్ అని నాకు గుర్తు చేసినందుకు మీకు కూడా thank you so much అన్న.
Yes, yeah,
తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. నల్లని రేగల్లో ఎర్రని మల్లెలో నెత్తు రోసుకున్న నేల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల.
super super. ఆఖరిలో మాలుడు మిట్టపల్లి పాట వేసినావు.
Thank you
yes, తర్వాత కూడా నీ నీ వాయిస్ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you.
అట్లనే Mana Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
హాయ్ అండి అందరికీ నమస్తే. నేను మీ singer prabha. నా పాటలన్నింటినీ చాలా బాగా ఆదరిస్తున్నారు. ఈ బోనాల సీజన్ లో అందరి నోట్లలో నేనే అంటున్నా. Thank you so much me love and support అందరికీ. అండ్ మన తెలంగాణ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఇంటర్వ్యూ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you so much.